హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్కి జాయింట్స్ వేయాల్సి వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలో తెలియట్లేదా? ఇలా హ్యాండ్స్ పార్ట్కి మార్కింగ్ పెట్టుకున్న వైపు మనం కట్ చేసుకున్న క్లాత్ పెట్టి చేంజ్ చేసుకోవాలి. ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి.
అరే మొత్తం కొడుతుంది. వినబడుతుంది. మమ్మీ మళ్ళీ.
ఆ క్లాత్ని నేల్తో రబ్ చేసుకొని దానిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
అది సౌండ్ పెంచుతుంటే అక్కడ ప్లీజ్.
ఇలా హ్యాండ్ ఎలా ఫోల్డింగ్ ఉంటుందో అలా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. టక్స్ పెట్టుకుంటున్నాను.
ఏరోప్లేన్ ఎందుకు? ఏరోప్లేన్ ఎందుకు?
సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్
హై ప్రొటెక్షన్ పోయింది.
క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని పావించు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో రబ్ చేసుకోవాలి క్లాత్ను. దానిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి, స్టిప్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని మనం వన్ సైడ్ రైట్గా ఉంటుంది కదా కటింగు, ఇలా కట్ చేసుకొని టక్స్ ఇవ్వాలి.
సౌండ్.
అంతేనండి హ్యాండ్ జాయింట్. Thank you అండి. లైక్ చేయండి మా వీడియో.